కర్నూలులో మరోసారి వైసీపీని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కర్నూలు ఎంపీ అభ్యర్థి బి.వై.రామయ్య అన్నారు. బుధవారం ఇరవై రెండవ వార్డు శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం ప్రాంతంలో వైసీపీ కార్యాలయంలో ప్రారంభోత్సవ కార్యక్రమం వార్డు ఇన్ఛార్జ్ బి భారతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్, మాజీ M L A S V Mohan Reddy, K D C C chairman S V Vijaya Manohari, Kurnool Y C P M P అభ్యర్థి బివై రామయ్యలు హాజరై కార్యాలయం ప్రారంభించారు. అనంతరం కర్నూలు వైసీపీ ఎంపీ అభ్యర్థి B Y Ramaiah, Kurnool Y C P M L A అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్, మాజీ M L A S V Mohan Reddy, K D C C chairman S V Vijaya మనోహరిలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు ఈబీ ధర్మ, మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్లు మంకమ్మ, విజయలక్ష్మి, చెన్నమ్మ, ఎస్ఎస్ఎల్ జిల్లా joint secretary M Sucharitha, ward Y C P నాయకులు నాగార్జున, కార్యకర్తలు, మహిళలు జమీల తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. మరి మన కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బివై రామయ్యన్న గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇంతియాజ్ అన్న గారిని మనమైతే భారీ భారీ అతి భారీ మెజారిటీతో ఖచ్చితంగా గెలిపించుకోవాలని, గెలిపించుకుంటామని ధీమాతో ఉన్నాం. అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆకర్షితులై మళ్ళీ మన పార్టీలో అందరూ ఎప్పుడైతే వెనక్కి పోయినారో వాళ్ళందరూ కూడా ఈరోజు మళ్ళీ పార్టీలో జాయిన్ కావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిగా చూసుకోవాలని చెప్పని, జగనన్న ఇచ్చిన పథకాలను కానీ ఆయన సుపరిపాలనను కానీ ఎవరు కూడా మర్చిపోరాదని ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని బద్దులై ఉన్నారు. కాబట్టి మళ్ళీ వచ్చేది జగన్, రావాలి జగన్, కావాలి జగన్ కాదు, మళ్ళీ మన జగనే వస్తాడు, మన ప్రభుత్వమే వస్తుందని చెప్పని ఘంటాపథంగా చెబుతా ఉన్నాను.
లో భాగంగా కర్నూలు అర్బన్ ఇరవై రెండో వార్డులో వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి భారతమ్మ గారి ఆధ్వర్యంలో ఇవాళ నేను, నాతో పాటు ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఇంతియాజ్ గారు, అట్లాగే మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, అట్లాగే కేడీసీసీ చైర్మన్ విజయ మనోహర్ గారు, వైసీపీ కార్యకర్తలు, నాయకులు అందరి ఆధ్వర్యంలో ఇరవై రెండో వార్డులో ఆ ఎలక్షన్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా అంటే విపరీతంగా జనం అయితేమి, ఎక్కడ చూసినా బ్రహ్మాండమైనటువంటి స్వాగతం అయితేమి, మా ప్రచారం ఉధృతంగా సాగుతుంది. ఎక్కడికి పోయినా జయ జయధ్వానాలతో స్వాగతం పలుకుతున్నారు. ఇవాళ కూడా చాలామంది పార్టీకి ఆకర్షితులై గతంలో ఎవరైతే పార్టీని వదిలిపెట్టి పోయినారో ట్రేడ్ యూనియన్ నాయకులు అయితేమి, ఎస్సీసీఎల్ నాయకులు అయితేమి, బీసీసీఎల్ నాయకులు అయితేమి, అందరు ఇవాళ మళ్ళీ పార్టీ కండువాలు కప్పుకొని చాలామంది పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పార్టీలోకి స్వా సాదరంగా స్వాగతిస్తున్నాం. ఇక్కడ ఈ సందర్భంగా.
పార్టీ ఆఫీసు ఓపెనింగ్కి నేను మరి ఎంపీ అభ్యర్థి మనకు రామయ్య గారు, మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, అలాగే కేడీసీసీ బ్యాంక్ ప్రెసిడెంట్ మనకు మనకు చైర్మన్ గారైన మనకు విజయ మనోరమ గారు, అలాగే పార్టీ కార్యకర్తలు అందరు కూడా రావడం జరిగింది.
మధు లోగో పైకెత్తు, లోగో పైకెత్తు.
పెద్ద ఎత్తున ఇక్కడికి అందరు విచ్చేయడము, మరి ప్రచారంలో భాగంగా ఇక్కడ మనకు ఇరవై రెండో వార్డుకు చెందిన భారతమ్మ గారు ఇక్కడ ఆఫీస్ పెట్టడము, మరి వీటన్నిటి ద్వారా ముందుకెళ్తున్నాం ప్రచారంలో. అలాగే ఈరోజు జగనన్న ప్రభుత్వం రాకపోతే మరి సంక్షేమ పథకాలు అందవు అనే ఒక భావన ప్రజలందరిలోకి మనకు చాలా బలంగా వెళ్ళింది. కాబట్టి అందరు కూడా కర్నూలు నగరంలో, కర్నూలు ఉమ్మడి జిల్లాలో మనకు అందరు కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీని ఎన్నుకోవడానికి అందరు కూడా రెడీ అవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ పథకాలకు ఆకర్ష ఆకర్షితులై మనకు ట్రేడ్ యూనియన్ నాయకులు అయిన రమణ గారు, వారి మిత్ర బృందం, బీసీ సంఘం వారు అందరు కూడా మళ్ళీ పార్టీని జాయిన్ అవడము. వీళ్ళు ఇంతకుముందు పార్టీ పనిచేశారు, తర్వాత పార్టీ నుంచి కొన్ని రోజులుగా వాళ్ళు పార్టీ నుంచి విడిపోయి దూరంగా ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు జాయిన్ అవ్వడము చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా మరి ఇలా రోజు రోజుకి మరి పార్టీ బలం ఇక్కడ కర్నూలు జిల్లాలో పెరుగుతూ ఉంది. ఖచ్చితంగా మరి కర్నూలు నగర నియోజకవర్గంలోనూ మరి కర్నూలు ఎంపీ అభ్యర్థిగా రామయ్య గారు, నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా మెజారిటీతో గెలుస్తామని చెప్పేసి మాకు నమ్మకం ఉంది. Thank you.
Yeah.